హాయ్ అండి, welcome to స్వయం పాకం. ఈరోజు రెసిపీ వచ్చేసి bendakaya fry అండి. జిగురు లేకుండా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కినాక ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది bendakaya fry కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడెక్కినాక ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పోపు గింజలు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు కలిపి వేసుకోవాలండి. అలాగే ఒక 5-6 రెబ్బల వెల్లుల్లి అండి దంచుకొని వేసుకోవాలి. 3 ఎండుమిర్చిలా తుంచి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును వేసుకోవాలండి. ఈ పోపు గింజలు ఇవన్నీ కలిపి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్నాక ఒక మీడియం సైజ్ ఆనియన్ అండి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ అనేది కొంచెం మెత్తపడి పింక్ కలర్ చేంజ్ అయినంత వరకు వేయించుకోవాలండి ఒక 2 నిమిషాల పాటు. ఆనియన్ అండి మరీ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోకూడదండి. అలా అయితే బెండకాయలు అన్నీ వేగేసరికి ఆనియన్ మాడిపోతుంది, కూర టేస్ట్ అంతా పాడైపోతుంది. కనుక కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయినంత వరకు ఆనియన్ వేయించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను 6 కేజీ బెండకాయలు తీసుకున్నానండి. అడికే ఇలా వాష్ చేసుకొని ఇలాగ మీడియం సైజులోనే ముక్కలను కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకోకూడదు. సన్నగా కట్ చేసుకోవడం వల్ల బెండకాయలు గుజ్జు గుజ్జుగా అయిపోతాయండి. ఇప్పుడు బెండకాయలు అనేవి పోపులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. కింద నుండి పైకి కలుపుతూ బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. బెండకాయలు అనేవి ఎక్కువగా కలపకూడదండి, కూర అనేది మనకు ముద్దగా వచ్చేస్తుంది. ఇలాగా 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. 5 నిమిషాల తర్వాత ఇలా ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా ఉంటాయండి. ఒక్కసారి కింద నుండి పైకి బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఇదిగోండి కలర్ చేంజ్ అవుతాయి స్లైట్గా. ఇలా కలర్ చేంజ్ అయినాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోని పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుని ఒక 3 నిమిషాల పాటు మూత పెట్టకుండా ఈ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి ఆయిల్ తేలుతుంది సైడ్లంతా. బెండకాయ అనేది ఒక 80% వరకు ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు ఒక 3 నిమిషాల తర్వాత ఒక రుచికి తగినంత ఉప్పు అండి, ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒక మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. సాల్ట్ అంతా కరుగుతుంది ఇలా మగ్గించుకోవడం వల్ల. 5 నిమిషాల తర్వాత ఇలా మూత చేసి చూస్తే సాల్ట్ అంతా కరిగిపోతూ ఉంటుంది. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. సాల్ట్ అంతా బెండకాయ ముక్కలు అందటికీ పడుతుంది. ఒక్కోసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కారం వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను నేను. కారం అంతా వేసుకొని బాగా బెండకాయ ముక్కలకు బాగా పట్టేటట్టు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకో. అంతేనండి, ఈజీ అయిన bendakaya fry రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.